Three A M friend అని ఉంది.
ఆ.
ఇండస్ట్రీలో చాలా మందికి ఆయనేమో, రానా అన్న మూడింటికి లేచి ఉండే వాళ్ళు ఎవరున్నారంటే ఫస్ట్ ఆయన లేచి ఉంటారు.
అవునా?
లేదు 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 చాలా డిసిప్లైన్.
పడుకోడా లేదంటే ఆ టైం లేస్తాడు. ఆ, ఆ,
నైన్ టెన్ ఓ క్లాక్ కల్లా off.
ఆ.
But he's my three A M friend, go to.
um.
నేను ఏదైనా సడన్గా ఏదైనా ఇబ్బంది ఉన్నా, లేకపోతే నాకు ఏదైనా కావాల్సి వచ్చిన ఒక సజెషన్ కానీ, ఒక హెల్ప్ కానీ, కనెక్షన్ కానీ వీళ్ళ నుంచి వాళ్ళకి, ఎందుకంటే పాన్ ఇండియాని ఏకం చేయగ ఏకం చేయగలిగిన వ్యక్తి తను కాబట్టి కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయటం కానీ, బ్రిడ్జ్ అందరికీ అంటే సార్ అది చేసే మనసు ఉంది చూడండి, అది చాలా గొప్ప.
కనెక్షన్ మొత్తం ఆ బ్రిడ్జ్ అయినా అందరికి. అవును.
తనకి ఏమీ లాభం ఉండదు సార్.
ఉమ్,
తను చేసే వాటిలో వేటిల్లో మోస్ట్ ఆఫ్ థింగ్స్లో నేను చూస్తూ ఉంటా కదా, he knows that he will not make anything out of it.
Um,
Neither name అంటే తన కొత్తగా వచ్చే పేరు కాదు, తన కొత్తగా వచ్చే డబ్బు కాదు, అందులోంచి డబ్బులు కూడా రావు most of the time, but చేస్తాడు తను.
ఉమ్.
సో అంతటి I love him I love him and I'm very happy that he's like a brother to me. I have him. Multiple times అన్నాడు కూడా, నేనున్నాను నీ వెనకాల, నువ్వు పడుతుంటే నేను పట్టుకుంటా, you go ahead.
ఆ మాట చాలు కదా.
చాలు చాలు.